ఇన్వెస్టిగేషన్ అంటూ రాలేదు ఇక్కడికి. ఇక్కడికి వచ్చి విషయం తెలుసుకున్న తర్వాత వచ్చాను నేను. పోలీసు వాళ్ళని అడిగాను, ఆల్రెడీ కేసు ఫైల్ చేశారు, IT దీని కింద కూడా వాళ్ళు కేసు చేస్తున్నారు, అతనికి బెయిల్ కూడా వచ్చింది. ఎవరైతే విక్టిమ్ ఎవరైతే ఉన్నారో విక్టిమ్ బయటకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. దాంట్లో పేరెంట్స్ వల్ల అమ్మాయి భయపడుతుందని చెప్పి తెలిసింది. గోప్యతగా ఉంచుతారు కాబట్టి గోప్యతగా గోప్యత దీంట్లో మిమ్మల్ని మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ఇవ్వండి అమ్మా అని చెప్పడం జరిగింది. అమ్మాయి ఎవరో నాకు తెలియదు ఇప్పటికి కూడాను. పిల్లలందరూ చాలా కాన్ఫిడెన్స్గా మా కాలేజీలో చాలా బాగుంది, మాకంత సెక్యూరిటీ బాగుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్తో మాట్లాడిన పెద్దలతో ఇక్కడ మాట్లాడాను. కాలేజీకి సంబంధించిన వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ ప్రిన్సిపాల్ గారు వీళ్ళందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది, సెక్యూరిటీ ఎలా ఉంది, ఫుడ్ ఎలా ఉంది, అన్ని అంశాల మీద కూడా అడగడం జరిగింది. తర్వాత ఇక్కడ కావాల్సినటువంటి ఇంటర్నల్ కమిటీ ఉంది, కమిటీ వాళ్ళతో కూడా ప్రత్యేకించి మాట్లాడడం జరిగింది. ఇన్ఫర్మేషను అమ్మాయి చెప్పడం ఒకటి లేట్ అవుతుంది, అమ్మాయి ఎందుకు చెప్పమని చెప్పేట్టుగా ఒక ఎంకరేజ్ చేయడం జరిగింది. మేము అడిగితే నెక్స్ట్ డే మమ్మల్ని వెళ్ళిపోమంటారు. ఎందుకంటే పేదరికం ఉంది, చదువుకోవాలని ఆశ ఉంది, అందుకోసం ఈ కష్టాలు భరించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా నేను తెలంగాణలో ఒక కొన్ని మెడికల్ కాలేజెస్లో, డెంటల్ కాలేజెస్లో పిల్లలు చదువుకున్న తర్వాత సర్టిఫికేట్లు ఇవ్వడం కోసంగా పది లక్షలు ఇస్తావా, ఐదు లక్షలు ఇస్తావా, అప్పుడే నీ సర్టిఫికేట్స్ ఇస్తావని బెదిరిస్తున్నారు. ఆ విషయాన్ని తీసుకోవడం వెంటనే ఎవరెవరికి పంపించాలో నోటీసులు అందరికి పంపించడము, ఆఖరికి పది పైసలు కూడా ఖర్చు పెట్టకుండా పిల్లలందరికీ కూడా సర్టిఫికేట్స్ వచ్చాయి. పెన్షన్స్ రాకుండా చాలామంది బాధపడుతుంటే ఇమీడియట్గా NHRCకి వచ్చిన వాళ్ళందరికీ పెన్షన్ ఇప్పించడం జరిగింది. సో ఇలా ఇక్కడ చాలా దగ్గరలా కబ్జా చేశారు, చెరువుల్ని కబ్జా చేశారు. చెరువులు నిండకుండా చెరువుల్లో రావాల్సిన నీళ్ళని మురుగు కాలువలకు అటాచ్ చేసి అటాచ్ చేసేసి బయటకు పంపించేస్తున్నారు. ఎందుకంటే ఆ చెరువు అక్కడికి డ్రై అయిపోతే దాంట్లో మంచి ప్లాట్స్ వేసి దాన్ని ఒక బిజినెస్ చేసుకోవచ్చు అని చెప్పి ప్రయత్నాలు చేస్తుంటే అలాంటివి పట్టుకొని వాటిని ఆపాము. చాలా దగ్గర చాలా పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కింద కూర్చోబెట్టుంటారు. వాడిని ఎందుకు తీసుకొచ్చారు వాడికి తెలియదు, వాడి బంధువులకి తెలియదు, వాడి తల్లిదండ్రులకు తెలియదు. పైపించి తీసుకొచ్చిన వాడు ఎవరైనా కంప్లైంట్ చేసినట్టు వాడు ఫోన్లో చెప్పుంటాడు. ఒక రిటర్న్ కంప్లైంట్ ఉన్నప్పుడు అబ్బాయి తాలూకు బంధువులకి లేదంటే పేరెంట్స్కి మీ వాడిని తీసుకెళ్తున్నాం, దీని మీద కంప్లైంట్ వచ్చింది చెప్పి తీసుకురావాలి. తీసుకొచ్చిన మర్యాద కూర్చోబెట్టాలి, కింద కూర్చోబెట్టడం కాదు. సో ఇలా పోలీస్ స్టేషన్స్లోకి వెళ్ళి పోలీస్ స్టేషన్స్లో కూడా పట్టుకోవడం, తర్వాత వచ్చేసి వన్ స్టాప్ సెంటర్స్ నేను చెక్ చేయడం జరిగింది. అనేక షెల్టర్ హోమ్స్కి వెళ్ళాను. షెల్టర్ హోమ్స్లో కూడా వారం రోజులు నాలుగు రోజులు ఇట్లా వచ్చి పంపించేయాలి. విశాఖపట్నంలో ఒక షెల్టర్ హోమ్లో అయితే పదమూడేళ్ళ నుంచి కొంతమందిని అట్లాగే పెట్టున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద మూడు వేల రూపాయలు ఇస్తారు, ఆ డబ్బు కోసం వాళ్ళని అట్లాగే ఉంచి పెట్టున్నారు.
మేడం, ఇప్పుడు ఇందాక మీరు పోలీసు.
ఒక అమ్మాయి పైన ముగ్గురు.
ఇప్పుడు ఒక కేసు వచ్చినప్పుడు పోలీసు ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసు కోర్టులో ఫైల్ చేశారన్నప్పుడు అది ఒకే ఇంట్లో ఇద్దరు కొట్టుకున్నట్టు అనమాట, సబ్జుడిస్ అవుతుంది. దాన్ని ఏం చేయము, అవసరమైనప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ పంపిస్తూ ఉంటాం. ఇక్కడి నుంచి ఒక కంప్లైంట్ కూడా రావాలి. పోలీస్ ఇన్వాల్వ్ అయిపోయింది, కేసు ఫైల్ చేసింది, ఛార్జ్షీట్ వేసారో లేదు నాకు తెలీదు. ఒకసారి ఛార్జ్షీట్ ఫైల్ అయిన తర్వాత కూడా ఇంక ఇంటర్ఫీర్ కాము.
అంటే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది పరిశీలించారు.
కేసులో అది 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 కనుక్కోవచ్చు మేము.
అవును
ఇప్పుడు ఇవాళ ఇక్కడ వచ్చాను, కేసు వాళ్ళు ఆల్రెడీ ఎఫ్ఐఆర్ చేస్తున్నారు.
అవును, ఎఫ్ఐఆర్ చేశారు, అరెస్ట్ చేశారు
నేను వచ్చి ఆ అబ్బాయిని అరెస్ట్ చేశారు, అబ్బాయి బెయిల్ మీద కూడా వచ్చాడు.
మేడం. అవును,
ఇన్వెస్టిగేషన్ సరిగ్గా జరుగుతుందా లేదా, ఇనిషియల్ ఇన్వెస్టిగేషన్ ఏంటో నాకు రిపోర్ట్ ఇవ్వమన్నాను. ఫైనల్ అయిన తర్వాత ఇవ్వమని చెప్పి అన్నాము. ఇలాంటి ఎన్హెచ్ఆర్సీ చేస్తుంది.
thank you.